తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. భానుడి భగభగలతో రాష్ట్రం ఉడికిపోతోంది. ఉదయం తొమ్మిది గంటల నుంచే సూర్యుడు చుక్కలు చూపిస్తున్నాడు. ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇక మధ్యాహ్నం బయటికి రావాలంటే బెంబేలెత్తుతున్నారు. తెలంగాణలో ఇప్పటికే ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీల మార్క్ దాటడంతో జనాలు భయపడిపోతున్నారు. రాబోయే ఐదు రోజుల పాటు ఉష్ణోగ్రతలు మరింత తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో నేటి నుంచి పదిహేను రోజులకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఉత్తర తెలంగాణ జిల్లాలకు వడగాల్పుల ముప్పు అధికంగా ఉంటుందని ఐఎండీ తెలిపింది. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబ్నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఇక సాధారణం కంటే రాత్రిపూట ఉష్ణోగ్రతలు మరింత అధికంగా నమోదవుతాయన్నారు అధికారులు. ఎండల తీవ్రత దృష్ట్యా ప్రజలు అవసరమైతేనే బయటకు వెళ్లాలని హెచ్చరించారు.